Hi friends, welcome to my channel Prudhvi Properties. అలాగే మనకి విజయవాడలో ఒక బెస్ట్ లొకేషన్ అయితే 245 గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది మనకు కనపడేది 100 ఫీట్ రోడ్ అనమాట, కామినేని హాస్పిటల్ రోడ్డు. మనకి ఇటు బందర్ రోడ్డు కానీ ఇటు ఏలూరు రోడ్డు కానీ మిడిల్ లో ఉంటుంది అనమాట. చాలా సైట్ అనేది మనకి లొకేషన్ చూస్తే చాలా ప్రీమియం లొకేషన్ అనమాట. ఇక్కడ ఈ లొకేషన్ అంతా చాలా కమర్షియల్ గా డెవలప్ అవుతున్న, కమర్షియల్ గా అలాగే రెసిడెన్షియల్ జోన్ గా డెవలప్ అవుతున్న లొకేషన్. ఇక్కడ కనబడేది కూడా అది కనబడేది కామినేని హాస్పిటల్ అనమాట. చాలా కామినేని హాస్పిటల్ కి చాలా నియరెస్ట్ గా ఉన్న లొకేషన్ అనమాట ఇది. మనకి ఇది 30 ఫీట్ రోడ్డు అనుకున్న సైట్ అనమాట. ఇది 30 ఫీట్ రోడ్డు. ఇవి కనబడింది మనకి కాలేజెస్ అనమాట. ఇది రెసిడెన్స్ గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే కమర్షియల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. రెసిడెన్స్ కూడా చాలా ప్రీమియం గా డెవలప్ ఉన్న లొకేషన్ అనమాట. ఇక్కడ మనకి ఒక 3 BHK వచ్చేసి కేవలం 1 CR 1.5 CR దాకా ఉంది. మనకి ల్యాండ్ కూడా చాలా 245 గజాలు కాబట్టి మనకి కమర్షియల్ గానే యూజ్ చేసుకోవచ్చు, రెసిడెన్స్ పర్పస్ గానే యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకు కనపడేది సైట్ అనమాట. అది సౌత్ ఫేసింగ్ ఉన్న, దీనికి ఫేసింగ్ వచ్చేసరికి రోడ్డు సౌత్ ఫేసింగ్ రోడ్డు అనమాట. మనకి ఇది ఒక డైమండ్స్ కాడ 47 47 అనమాట. ఎటు చూసినా కానీ 47 47 వస్తుంది మనకి. ఇది డైమండ్స్ గా సదరమైన మొక్క అనమాట. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదైతే మనకి సైట్ అయితే లేఅవుట్ బిట్ అనమాట. ఇది ఆల్రెడీ లేఅవుట్ అయిన సైటే. మనకి దీనికి నాన్ లేఅవుట్ సైట్ అయితే కాదు, ఓన్లీ లేఅవుట్ బిట్ అనమాట. ఇది మనకి ప్రైస్ విషయానికి వస్తే కనుక గజం 80,000 చెప్తారు. అలాగే మనకి లొకేషన్ చూస్తే చాలా బెస్ట్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం 9564879999 నెంబర్ కాంటాక్ట్ చేస్తే మరిన్ని వివరాలు తెలియపోతాం. Thank you for watching.